ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శుభశ్రేష్ఠ నామంలో జేసీ హోమ్ నుంచి మీకు ప్రత్యేకమైనటువంటి వందనములు తెలియజేస్తున్నాం. జేసీ హోమ్ నుంచి ఎంతవరకు వచ్చిన ప్రతి షార్ట్ ఫిల్మ్ని మీరు ఎంతగానో ప్రేమించి, ఆదరించి, ప్రోత్సహించిన రీతిని బట్టి మీకు ముందుగా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదే తరుణములో దేవుని మహాకృపలో మరొక షార్ట్ ఫిల్మ్తో మీ ముందుకు వచ్చే భాగ్యం ఇచ్చిన దేవునికి నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ షార్ట్ ఫిల్మ్ యొక్క సారాంశమును ముందుగా విని దాన్ని అర్థం చేసుకుని గత షార్ట్ ఫిల్మ్స్ కంటే షార్ట్ ఫిల్మ్ని మరింత ఆదరించి ప్రోత్సహించి పురుగొల్పుతారని ఆశిస్తూ మీ ముందుకు పోగొట్టుకున్న వెండి నాణెం దొరికిన గొప్ప సంగతి. మీరు చూస్తున్న ఈ స్త్రీ పది వెండి నాణెములు కలిగి ఉన్న రీతిని
అమ్మో, ఈ దారి కదా ఎవరైనా తీసుకెళ్ళిపోతారు. దేవుడు నాకు పది వెండి నాణాలు ఇచ్చాడు. దేవునికే మహిమ. నా దేవుడు ఎంత మంచివాడో.
మీరు చూస్తున్న ఈ స్త్రీ తను కలిగి ఉన్న పది వెండి నాణెములు బట్టి ప్రభును స్తుతిస్తుంది.
నా వెండి నాణాలు ఉన్నాయో లేవో. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది.
ఆ స్త్రీ మరలా తన వెండి నాణెములు వెతుక్కొనగా ఒకటి పోగొట్టుకుంది.
అయ్యో, నా వెండి నాణం ఒకటి పోయింది. అయ్యో, చీకటి కూడా అయిపోతుంది.
పోగొట్టుకున్న పరిస్థితిని బట్టి ఏం చేయాలో అర్థం కాక దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకుని లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఎనిమిది నుంచి పది వరకు ఉన్నటువంటి రీతిగా
అయ్యో, చీకటి కూడా అయిపోయింది.
ఆమె దీపం వెలిగించి చీపురు తీసుకుని తన వెండి నాణెమును వెతకడం ప్రారంభించింది.
అయ్యో లేదు, నా పోయిన వెండి నాణెం నాకు దొరికింది. దేవునికి వందనాలు.
తను వెతకగా తను పోగొట్టుకున్న వెండి నాణెం తిరిగి పొందుకుంది.
ప్లేస్లో
Praise Lord Joyce.
నా వెండి నాణెం పోయింది, దేవుడు నా వెండి నాణెం ఇచ్చేద్దాం. మనందరం కలిసి దేవుని స్తుతిద్దాం. ప్రైజ్ లార్డ్ జెస్సీ, ప్రైజ్ లార్డ్ జాయ్సీ. నా వెండి నాణెం పోయింది, నా వెండి నాణెం దేవుడు నాకు తిరిగి ఇచ్చాడు. దా మనందరం కలిసి దేవుని స్తుతిద్దాం. Praise Lord Sunitha, praise Lord Joyce. నా వెండి నాణెం పోయింది, దేవుడు నా వెండి నాణెం ఇచ్చేద్దాం. మనందరం కలిసి దేవుని స్తుతిద్దాం. Praise Lord Sunu, praise Joyce. నా వెండి నాణెం పోయింది, దేవుడు నాకు వెండి నాణెం ఇచ్చాడు. దా మనందరం కలిసి దేవుని స్తుతిద్దాం. ప్రైజ్ లార్డ్ దోస్నా, నా వెండి నాణెం పోయింది, దేవుడు నా వెండి నాణెం ఇచ్చేద్దాం.
Praise Lord Joyce.
మనందరం కలిసి దేవుని స్తుతిద్దాం.
అలా పొందుకున్న కారణాన్ని బట్టి తన స్నేహితురాళ్ళందరినీ కూడా పిలిచి, ఒక్కొక్కరిని పిలిచి అందరూ కలిసి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మనం చూస్తున్నాం.
దేశానికి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. నా వెండి నాణెం నాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అలా నా వెండి నాణెం నాకు ఇచ్చినందుకు thanks. చేసినాం నడిచినాం తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ, దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
Bye friends.
Bye Joycy.
Bye.
దేవుని బిడ్డలారా, మనం ఏదైనా పోగొట్టుకున్నప్పుడు దాన్ని తిరిగి పొందుకున్నట్టుకు దేవుని వాక్యం చెప్తుంది, వెదకుడి మీకు దొరుకునని తెలియజేస్తూ ఉంది. ఈ షార్ట్ ఫిల్మ్లో చూసిన రీతిగానే మీరు ఏదైతే పోగొట్టుకున్నారో అది మరలా తిరిగి పొందుకున్న నిమిత్తము ప్రార్థన అనే ఆయుధముతో మీరు ప్రయత్నం చేసి వెతుక్కోగలిగితే ప్రభు తప్పకుండా మరలా మీరు పోగొట్టుకున్న దాన్ని తిరిగి పొందే అవకాశం ఇవ్వగలడు. ఈ షార్ట్ ఫిల్మ్ మనకేం నేర్పిస్తుందంటే, ఆమె పోగొట్టుకున్న దాన్ని తిరిగి పొందుకున్నట్టుకు ప్రార్థన అనే దీపమును వెలిగించి విశ్వాసముతో ఆమె జాగ్రత్తగా వెతకగా ఆమె తిరిగి పొందుకుంది. ఈ షార్ట్ ఫిల్మ్ వీక్షిస్తున్న నీవు కూడా ఏదైతే పోగొట్టుకున్నావో దాన్ని ప్రార్థన అనే నీ దీపమును వెలిగించి జాగ్రత్తగా విశ్వాసంతో వెతకగలిగితే నిశ్చయంగా దేవుడు నువ్వు పోగొట్టుకున్న ప్రతి దాన్ని తిరిగి రెట్టింపు నీకు అనుగ్రహించునుగాక. God bless you.